అది నూనె కిందికి పెట్టు. అది ఇవన్నీ దీని మీద పెట్టు, అది జరగ దీని మీద పెట్టు. అది అంటే పసుపు సేమ్ కదా, పసుపు
దీంట్లో పోసి ఇట్లా అన్నం.
ఇట్లా చేసుకోవచ్చు. పట్టుకున్నాలా?
నువ్వు దీంట్లో పోయి నేను ఇట్లా ఇట్లా చేస్తా, బిందె పట్టుకోండి.
అదే. ఆ?
ఇప్పుడు బొర్రలు జర పెద్దగా ఉండాలేమో అత్తమ్మ.
ఆ పిండి పట్టి ఎత్తలేడా, కింద ఉంది. తెస్తా పట్టు. లే.
హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు అయితే మా ఊర్లో బొడ్రాయి బోనాల పండుగ అనమాట. దానికోసమని మేము
బోనం.
బొడ్రాయికి బోనం చేస్తున్నాము. బోనంకి అయితే అన్నం అయితే వండినాము. ఇప్పుడు బోనం కుండ ఎలా చేయాలో రెడీ చేస్తున్నాము. అత్తమ్మ చెప్తుంది, నేను చేస్తుంటాను, చూడండి. రుద్దిన అత్తమ్మ బాగా. ఇది దాని మీద ఇట్లా పెట్టు.
అంటే దాన్ని రుద్దారా మళ్ళా? ఇంక దాన్ని రుద్దారా ఇంకా అంతేనే?
ఏం కదా?
పడగుద్ది.
మళ్ళీ ఉండు, మళ్ళీ జరావు పడుతుంది.
నేను అక్కడ సున్నుముట్టు వాడాలన్నట్టు ఇది చేస్తాను.
ఇట్లా దీనికి అంటున్నావా? అట్లా అంటున్నావా? మళ్ళీ ఇదిగో. ఇట్లా పెడతా.
పట్టు, ఇట్లా పత్రం పట్టు.
మళ్ళా దాన్ని పసుపుతో చేత్తో రుద్దావా?
రుద్దొచ్చు కానీ ఇట్లా కూడా వేస్తారు అనమాట. అట్లా అందుకోసమని ఇట్లా వేస్తున్నా.
ఎవరి స్టైల్ వాళ్ళది అంటావు.
ఎవరి స్టైల్ వాళ్ళది. అంటే ఈ బొడ్రాయి పండుగకు పసుపు పెట్టాలి. సున్నంతో పెట్టకూడదేమో కదా అత్తమ్మ?
ఆ.
ఊడిపోతున్నదా అత్తమ్మ?
అందుకే ఎక్కువగా అంటే నూనె కరెంట్ పట్టించు.
ఏమైంది? అసలు తోడా?
ఏమీ లేదు, నువ్వు అక్కడ
వేసింటారు ఇప్పుడు తక్కువ లేవు.
ఓలా?
నిన్నే.
లే, లే. పెట్టు. అది పచ్చి ఉంటే పట్టుకుంటుంది, చూస్తుంది దానికి.
లే లే, అప్పుడే పెడితే మళ్ళా నూనె రాలుతుంది. ఇది ఉండని మళ్ళీ ఎట్లా మళ్ళీ పెట్టింది ఊదిచ్చింది మళ్ళీ పోతుంది. ఇది ఈడనా మీ నెలైనా?
ఆడ పెట్టు, మధ్యలో పెట్టు.
టెంకాయ కడతారా? టెంకాయ బొట్లు పెట్టి ఒకసారి పెడితే చేతులు కడుక్కునే పూలు ఇగో.
అదే. ఆకులు. దానికి ఒక పక్కగా దానికి మస్తు అవుతుంది సార్ అనుకుంటే కొంచెం.
రెండు వంకల కట్టు నువ్వైతే నా మాట విను. చూడు వస్తుంది వస్తుంది, నీ ఇష్టం. మళ్ళీ రెండు వంకలు కడితే మూడేళ్ళకి వస్తాను నడవ పూలు పెట్టి అని.
పూజ అది చేసేటప్పుడు దీపం పెట్టి పూజ చేసేటప్పుడు దీపం. దామ్మా, ఏమైనా ముసుగు ముసుకట్లు వేసుకున్నావు, పరద ముసుగు. దా.
అది తాళం వేస్తే అది.
బొడ్రాయి బోనాల పండుగ అని చెప్పినా కదా, బోనాలకైతే రెడీ అయినాము. ఇప్పుడు బోనం ఎత్తుకొని పోవాలన్నమాట.
తాళం మీద ఏదైనా పెట్టు, ఇట్లా వేసుకోనికి అవి బరువు బరువు.
రెడీ అయితే అయిపోయినాము. ఏంటిది?
ఇది ఆ బకెట్.
ఎందుకు దాంట్లో?
ఇది తాళం.
సరే, వచ్చిన మళ్ళీ ఆ ఫోన్
చెప్పులు నాకు కూడా బిడ్డ. చెప్పులు వేసుకోవాలన్నా వేసుకోకూడదా?
చెప్పడానికి వేసుకుంటావు, నువ్వు వేసుకో.
అవును, బోనం రాసుకుంటే ఎత్తుకొని రాసుకుంటూ పోతావు కాబట్టి చెప్పులు నువ్వేం వేసుకో.
గజ్జలు పెట్టుకోవద్దా?
ఏమో వద్దులే, జరసేపు.
చెప్పులు పోతున్నాయా అసలు? ఇష్టపెట్టు.
గట్టిగా ఉన్నాయి.
ఆడ లోపలికి వెళ్ళి కరెక్ట్ పెట్టలేవా?
పెట్టినా నేను, ఊడిపోయినట్లుంది అది.
నువ్వు ఎట్లా పెట్టినావో నీకే తెలియదు.
ఇప్పుడు కరెక్ట్ పెట్టాడు.
ఇప్పుడు మరి పా. డాడీ చెప్పులు కిందనే ఉన్నాయి కదా, కిందనే డాడీ చెప్పులు.
చెప్పులు మంచిగా మ్యాచ్ అయినాయి కదా ఆ పూల.
మ్యాచ్ అయినా బట్టబ్బా, నీ బిడ్డకు అన్నీ చూస్తావు, అది మ్యాచింగ్ ఉందా ఇది మ్యాచింగ్ ఉందా అని. తీసుకుంటాం.
రెడీ అయినావా? హాయ్ చెప్పు.
హాయ్.
ఇది లేపినాను మా హాయ్ అని.
హాయ్. జరంపేసి పెట్టు.
ఎందుకనద్దు?
మాట్లాడాలి, మాట్లాడుతుంటే నేను ఇది.
ఆ?
చెప్పు చెప్పు.
ఈరోజు అయితే మా ఊర్లో బొడ్రాయి పండుగ, బొడ్రాయికి బోనాలు వెళ్తున్నారు కాబట్టి మేము బోనం అయితే చేసినాం, తీసుకొని పోతున్నాము. ఇగో మా అత్తమ్మ కూడా తయారైంది, అందరం తయారైనాం, రెడీ అయింది బోనం. ఇప్పుడు తీసుకొని పోవాలి. అడికి తీసుకుపోయినాక ఆడ కూడా చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి.
బొడ్రాయి కాడికి అని చెప్పు, బొడ్రాయి కాడికి.
బొడ్రాయి కాడికి తీసుకొని పోతాము బోనము. పోదాము. అది అట్లే ఉండేనా?
దీపం ఉండాలి.
ఇంటికి వచ్చే వరకు.
ఇలా.
తీయండి వీడియో.
ఎప్పుడు సిరి సంపదలు తీయమ్మ.
నువ్వు మొక్కు.
మా తల్లి.
నువ్వు మొక్కు చేత.
బొట్టు పెట్టుకున్నాను.
కడుక్కున్నామా?
బొట్టు పెట్టుకోని రా. బొట్టు ఈడ బొట్టు అన్న పెట్టుకోండి. ఆ బొట్టు
ఓకేరా.
మొక్కినాము.
కిందికి వంగి వంగి మొక్కు నాయనా.
తొక్కేది ఆల్రెడీ.
మొక్కినావు. ఇక నువ్వు అక్కడ వచ్చేస్తావు అనుకోడు నాయన, నేను ఇక్కడ ఉంటావు నాయనా.
ఎవరున్నా ఏం కాదు పట్టు.
అట్లా కాదు, ఉందాం ఇట్లా.
పడండి. చేతులు చేతులు పట్టాలి, అందరు కాదు, ఒకరు పట్టాలి.
లేదు, పట్టు.
పట్టుకో.
ఐదు మాటలు కింద కింద ఇగో ఐదు మంది.
ఏ మీది కాదు మా కింద.
అంటే అసలు రానేది నన్ను.
ఊదుబత్తీలు పెట్టినావు, కింద పెట్టినా మీద పెట్టినా.
అట్లే అట్లే ఉండవు. నువ్వెందుకు ఇది అవుతున్నావు? దీనికి తాకోకుండా ఓ మెల్లే. మీకు సరిపోయిందా లేదా?
అమ్మ ఫోటో క్లిక్ చేయబెట్ట. ఇక్కడ ముందర
ఇజ్జుడు ఇజ్జుడు.
ఇద్దరి ఫోటో ఉంటుంది.
వీడియో చాలు
నాయనమ్మ ఇద్దరి ఫోటో ఉంటుంది.
క్లారిటీగా వస్తలేదు.
బయటికి వెళ్ళి కొట్టు, మంచిగా వస్తుంది.
ఇవమ్మది ఇక
ఆ నీళ్ళు పోసి తీసుకో.
ఇక మెల్లె మెల్లె వస్తుంది, తాకుతుంది.
దా.
దాని కింది పొంగు.
ఏం దాకా.
అది తాకుతుంది, నీకు తెలియదు. కింది పొంగ భద్రం.
నీళ్ళు పోసిన పని చేస్తా.
మేము పోతుంటాము, పని చేసి ఆటోలో వస్తా.
నీళ్ళు పోయి.
వస్తా. నీకు
ఆనే ఆపు, ఆనే ఆపు.
కింది దిగున్నా.
ఏం వదిలే.
కదే అది కదే.
ఆగు.
తాత ఎంతసేపు కావాలి రానికి?
మా నాయన ఇట్లా సకల మీద మంచిగా వచ్చింది.
ఇదేనా కిందికి వదినా?
కిందికి పోయి ముఖం ఇక్కడ ఎదురుగా పెట్టు కడప.
వీకిరా.
ఇదేనా?
దబ్బడమ్మా.
అమ్మా, ఇది సర్వాలు ఒకటి. ఎక్కడో అట్టే పోదాం నాయనా, అట్టే రావు అంటే ఆటో మలుపుతాడేమో అట్లే అట్లే. అయ్యా, చిల్లర అంటే గడ మీద చిల్లర ఉండదు బాబా పెట్టి.
నడుచుకుంటూ వస్తారా?
యాడికి? గడ కొంచెం దూరం నడుస్తాం పాప.
ఫోన్ తీసుకోలే, హ్యాపీ నాది. నా ఫోన్ తీసుకుంటే ఫోన్ చేస్తుంటున్నాను.
ఒకటి అట్లే పట్టుకో మెల్లగా నిదానంగా కిందికి కిందికి రా, కిందికి రాని.
ఇప్పటికే మంచి. జర పట్టుకో, జాగ్రత్త.
వెళ్ళా.
బోనం ఉందమ్మా నీది? 20 రూపాయలు. అమ్మా, చూడండి 20 రూపాయలు.
అది తీసుకో, జంపు.
మేము ఎప్పుడు కాదు కదా తల్లి. ఎప్పుడు పండుగ.